అందరికీ నమస్తే అండి. ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందిన జవాన్ మురళి నాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లాలోని వారి ఆ జవాన్ స్వగ్రామం అయిన కల్లీతాండా గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చి తన తరపున అంటే పార్టీ తరపున ఒక ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించి కాసేపు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమయ్యే ఓదార్పు, ఆయనకు మాత్రమే సాధ్యమయ్యే ఎక్స్ప్రెషన్స్, ఆయనకు మాత్రమే సాధ్యమయ్యే క్రేజ్. నేను ఇదేది ఎగతాళిగా చెప్పట్లా, నిజంగానే ఆయనకు మాత్రమే సాధ్యమయ్యే క్రేజ్ అది. జగన్మోహన్ రెడ్డి చూడండి, మొన్న లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. అక్కడ పలికిన ఉద్విగ్న క్షణాలు వేరు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు పలికిన ఉద్విగ్న క్షణాలు వేరు. అప్పుడు వారితో ఆ పేరెంట్స్ ఇంటరాక్ట్ అయిన విధానం వేరు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఆ పేరెంట్స్ ఇంటరాక్ట్ అయిన విధానం వేరు. అంటే ఆ కుర్రాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, పవన్ కళ్యాణ్ గారి అభిమాని అని మొన్న అన్నారు. ఈరోజేమో జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, సో నీకు ఇష్టమైన నాయకుడు జగనన్న వచ్చారు జగనన్న వచ్చారు అని చెప్పి ఆ తండ్రి ఏడవడం అక్కడ ఉన్న వాళ్ళకి కాస్త హృదయాలను బరువెక్కేలా చేసింది. సరే, ఎవరి అభిమాని అయినా సరే ఆయన వీరమరణం పొందారు, దానికి ఆ తల్లిదండ్రులు బాధ ఎవరూ తీర్చలేరు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మేనరిజము, ఆయన స్టైలు, ఆయన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్సే అలా ఉంటాయి. దాన్ని మనం పదే పదే టార్గెట్ చేసి పాయింట్అవుట్ చేసి విమర్శించాల్సిన పని అయితే లేదు. మేబీ అది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళకి అది ఒక ట్రోల్ స్టఫ్ అయితే అయ్యి ఉండొచ్చు కాక. జగన్మోహన్ రెడ్డి అంటే ఆ తండ్రి ఏడుస్తూ మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్న నవ్వు నవ్వుతారు. అంటే ఆయనకు మొదటి నుంచి అది అలవాటు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ ఓదార్పు స్టైలే అలా ఉంటుంది, ఆయన మేనరిజమే అలా ఉంటుంది, దాన్ని ఎవరు తప్పుపట్టడానికి కూడా లేదు. అయితే అది నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టట్లేదు, కానీ ఆ వెనక ఉన్న మందని నేను తప్పు పడుతున్నా. అక్కడ వెళ్ళిన కార్యక్రమం ఏంటి, అంటే ఆ సందర్భం ఏంటి, దాన్ని అక్కడ పొలిటికల్ కో పొలిటికల్గా స్కోర్ చేసుకోవడానికి సీఎం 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 అని అరవడం ఏంటి? ఆ మందకి బుద్ధి లేదా అనిపించింది అనమాట, జ్ఞానం లేదా అనిపించింది. పరామర్శకు వెళ్ళారు, పరామర్శించాలి, అదేమి రాజకీయ యాత్ర కాదు కదా. సో అది ఆ టైం అది కరెక్ట్ టైం కాదు కదా, ఆ సందర్భం కరెక్ట్ కాదు కదా, అదేమి రాజకీయ ప్రచార సభ కాదు కదా. సో దీ ఇక్కడ అట్లీస్ట్ వైసీపీలో ఎటువంటి వాళ్ళు ఉన్నారనేది ఆలోచించాలి. అక్కడ ఉన్నప్పుడు ఎందుకు సీఎం సీఎం అని అరవాలి? నిజంగా సీఎం సీఎం అని అరవాలంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చినప్పుడు అరుచుకోండి, లేదా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏదైనా బహిరంగ సభ పెట్టినప్పుడు అరుచుకోండి. సీఎం కాకపోతే పీఎం అని అరుచుకోవచ్చు, లేదా రాష్ట్రపతి అని అరుచుకోవచ్చు, లేదా ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడు అని అరుచుకోవచ్చు, ఏదైనా దేవుడైనా అరుచుకోవచ్చు, ఏదైనా అరుచుకోవచ్చు. అది ఆ పార్టీ వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎలా సాధ్యమైతే అలా అరుస్తారు, నోరే కదా, అరవడానికి ఏముంది. కాకపోతే అక్కడ ఆ కుటుంబం, ఆ సందర్భం, ఆ ఇదంతా కూడా ఆలోచించాలన్నమాట.
ఇది ప్యూర్లీ పొలిటికల్ మైలేజ్గా మార్చేశారు దాన్ని. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో ఆ జగన్ అన్న ఎక్కడికి వెళ్ళినా క్రేజ్ ఉంటుంది. ఎస్, ఆయన వెళ్ళారు, క్రేజ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్ లేదని ఎవరూ చెప్పరు. కానీ ఆ క్రేజ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉండదు. ఆ క్రేజ్ పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఉంటుంది కదా. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికైనా వెళ్తే పవన్ జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ జనం వస్తారు కదా. సో ఎవరి క్రేజ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి క్రేజ్ వాళ్ళకు ఉంటుంది, తగ్గదు. జగన్మోహన్ రెడ్డి గారికి పర్టికులర్గా కొన్ని వర్గాల్లో ఇప్పటికీ క్రేజ్ తగ్గలేదు. కానీ ఆ క్రేజు రాజకీయంగా ఎంతవరకు ఉపయోగపడుతుంది, సందర్భం సందర్భానికి తగ్గట్టు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది చూసుకోవాలి. సో ఇక్కడ అనవసరంగా మందబలం చూపించడం తప్ప, పొలిటికల్ మైలేజ్ కోసం ప్రయత్నించడం తప్ప, సోషల్ మీడియాలో హైప్స్ క్రియేట్ చేయడానికి ఉపయోగించడం తప్ప, ఏదో ఇది ప్రశాంత్ నీల్ సినిమాల్లో హీరోకి ఎలివేషన్స్ ఇస్తారు కదా, బ్యాక్ అండ్ ఎలివేషన్స్, ఆ ఎలివేషన్స్ కోసం ఉపయోగించడం తప్ప ఇంక దేనికి ఉపయోగపడుతుంది? సో అది ఆ ఆ క్షణాలు అవి కేవలం వీర జవాన్ అతను మృతి చెందిన సందర్భం దేశం మొత్తం చూసింది. సో దేశం మొత్తం ఎంతో సింపతితో ఉంది ఆ కుటుంబం పట్ల. సో దాన్ని రాజకీయానికి వాడుకోవాలని, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ కోసం వాడుకోవాలని, జగనన్న సీఎం చేయాలని వాడుకోవాలని చూడడం, మేబీ అది పార్టీ వాళ్ళే స్క్రిప్ట్ ఇచ్చారో, ఆయన లోపల వాదారుస్తూ ఉంటాడు, ఆయన లోపల ఆ కుటుంబంతో మాట్లాడుతూ ఉంటాడు, మీరు బయట సీఎం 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 అని అరవండి అని పార్టీ వాళ్ళే ఏమైనా చెప్పారో, ఐప్యాక్ వాళ్ళు, ఐప్యాక్ అంటే లేదులే వేరే ఎవరో స్ట్రాటజిస్ట్ వచ్చారంటే వాళ్ళు చెప్పారో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు పీఆర్ టీం ఏమైనా చెప్పారో, మీరు అరవండిరా బాబు అది మీడియాలో బాగా వస్తుంది, మన సోషల్ మీడియా వాళ్ళు బిట్లు బిట్లు కట్ చేసి వాడుకుంటారని చెప్పారు. ఎవరు చెప్పారో కానీ అది ఏ ఏవైతే మేబీ వైసీపీకి మాత్రమే ఉండే వాళ్ళకి అవి సానుకూలంగా ఉండొచ్చు, మా నాయకుడు సూపరు అని తిరుగుబాటు ఏంటిది తిరుగులేదు అనిపించవచ్చు. కానీ తటస్థంగా ఆలోచించే వాళ్ళకి, కాస్త రాజకీయాలను పరిశీలించే వాళ్ళకి, గెలుపు ఓటములను శాసించే వర్గాలకి జుగుప్సాకరంగా ఉంటుంది, అసహ్యకరంగా ఉంటుంది. ఆ పార్టీ పట్ల, ఆ నాయకుడి పట్ల మరింత దూరం భావన పెరిగిపోద్ది. సో అది అంత కరెక్ట్ కాదనమాట. ఆ మంద బుద్ధి మార్చుకుంటే మంచిది. Thank you.